అధికమైనటువంటి నెల, అధికమైన నెల, అత్యధికమైన నెల, ఉన్నతమైన నెల, అత్యున్నతమైనటువంటి నెల అని చెప్పి గుర్తుపెట్టుకుందాం మనం. కాబట్టి పదకొండవ నెల అనేది ఉన్నతమైన నెల, లేకపోతే అధికమైనటువంటి నెల. కాబట్టి ఉన్నతమైన ప్రజ్ఞావంతులు, అధికమైనటువంటి ప్రజ్ఞావంతులు అనేటటువంటివి వీళ్ళు మనకి నూట పది నుంచి నూట పంతొమ్మిది వరకు ఉన్నటువంటి ప్రజ్ఞాలబ్ధి కిందకి రావటం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ అక్కడ నుంచి పదకొండు నుంచి అన్ని కూడా బేసి సంఖ్యలు వస్తాయండి. తొమ్మిది, ఏడు, ఐదు, మూడు వస్తాయి. సో కాబట్టి వాటి పక్కన మనం సున్నా పెట్టుకోవటం, దాని తర్వాత ముందుండేటటువంటి నెంబర్కి ఒక నెంబర్ తగ్గించుకోవటమే. కాబట్టి అవన్నీ ఈజీగా గుర్తుంటాయి. ఇప్పుడు మనకి నూట పది అయిపోయింది, పదకొండు అయిపోయింది. తర్వాత తొమ్మిదవ నెంబరు, తొమ్మిది అంటే దాని పక్కన సున్నా పెట్టుకున్నాం, తొంభై తొంభై అయింది. తొంభై నుంచి నూట పది ఉంది కాబట్టి దాని ముందు ఉన్నటువంటి నెంబరు ఒక నెంబర్ తగ్గించుకుంటే నూట తొమ్మిది వరకు వస్తుంది. ఓకే, కాబట్టి మనం గుర్తుపెట్టుకునేది ఏంటి అంటే తొమ్మిది. ఆ తొమ్మిది ఏంటి అంటే చూడండి, నైంటీ. భారతదేశంలో సగటు మందు బాబులు వేసుకునేటటువంటి మందు అనేది నైన్టీ ఎంఎల్ వేసుకుంటారని మనకు అందరికీ అది ఒక సింపుల్ కోడ్ ద్వారా గుర్తుపెట్టుకోండి. కాబట్టి సగటు వేసుకునేటటువంటి, సగటు తీసుకునేటటువంటి మందు ఎంత అంటే నైన్టీ ఎంఎల్. కాబట్టి నైన్టీ అనగానే సగటు మందు అని గుర్తుపెట్టుకోండి, సగటు ప్రజ్ఞావంతులు. ఓకే, అది తొంభై. నెక్స్ట్ దానికంటే ఒక నెంబర్ తగ్గించుకుంటే తర్వాత మళ్ళీ వచ్చే రెండు నెంబర్లు తగ్గించుకుంటే తొమ్మిది తర్వాత ఏడో నెంబర్. ఓకే, మరి ఆ ఏడో నెంబర్ తీసుకున్నట్లయితే ఏడు పక్కన సున్నా పెట్టుకున్నాం అంటే డెబ్బై. డెబ్బై నుంచి దానికంటే ముందు ఉండేటటువంటి నెంబర్ తొంభై కాబట్టి ఎనభై తొమ్మిది. ఓకే, డెబ్బై నుంచి ఎనభై తొమ్మిది. కాబట్టి మనం గుర్తుపెట్టుకునేది ఏంటి, ఏడు ఒకటి గుర్తుపెట్టుకుంటే ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఏడు అంటే చూడండి, మనకి వార వారంలో చివరి ఎన్ని రోజులు ఉంటాయి, ఏడు రోజులు ఉంటాయి. కాబట్టి ఏడవ రోజు ఏంటి, వీకెండ్ అని చెప్తారు. వారంలో చివరి రోజు వీకెండ్. మరి వీకెండ్ లో మనకి స్పెషల్ ఏంటి అంటే చికెన్ లేదా మటన్ ఉంటుంది. కాబట్టి మటన్ అని గుర్తుపెట్టుకోండి. ఎంఏటిటిఏఎన్ అని గుర్తుపెట్టుకోండి. అంటే ఏంటి, ఎంఏ అంటే మందాభ్యాసకులు, టిఏ అంటే తెలివి తక్కువ వారు, ఎంఏటిటి అంటే తెలివి తక్కువ వారు, ఏఎన్ అంటే లాస్ట్ లో ఏఎన్ నిడిదిప్పుకోండి, నిదాన అభ్యాసకులు, మందాభ్యాసకులు. ఎంఏ టిటి అంటే తెలివి తక్కువ వారు, ఏఎన్ ఎన్ఏ కాదు ఏఎన్ అని రివర్స్ లో చూసుకోండి. ఎంఏటిటిఏఎన్ మందాభ్యాసకులు, తెలివి తక్కువ వారు, ఇటు నుంచి ఇటు చూసుకోండి నిదాన అభ్యాసకులు. ఓకే, కాబట్టి ఇది సెవెన్ అనే నెంబర్ గుర్తుపెట్టుకోండి. ఈజీగా మనకి డెబ్బై నుంచి ఎనభై తొమ్మిది వరకు ఉన్నటువంటి ప్రజ్ఞాలబ్ధి ఉన్నటువంటి వ్యక్తుల్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఏడు అనేది వీకెండ్ గుర్తుపెట్టుకోండి. వీకెండ్ లో మటన్ తెచ్చుకున్నాం కాబట్టి ఎంఏటిటి ఓఎన్ అంటే మటన్ కాబట్టి ఎంఏటిటి ఏఎన్ అని రాసుకుందాం మనం. అవసరం మన సౌకర్యం కోసం ఎంఏటిటి ఏఎన్ అని రాసుకుంటున్నాం. చూడండి, ఎంఏ అంటే మందాభ్యాసకులు, టిటి అంటే తెలివి తక్కువ వారు, ఏఎన్ అంటే దాన్ని ఇటు.